హాయ్ అండి, welcome back to our channel VR blogs and kitchen. ఈరోజు మన ఛానల్లో హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ థిక్ అయ్యేలాగా మనం ఇంట్లోనే ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం నేనైతే ఒక 10 నుండి 15 మందార పువ్వుల్ని ఈ విధంగా తీసుకొని వేస్ట్ పార్ట్స్ అన్నీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసానండి. తర్వాత pure natural aloe vera gel తీసుకున్నానండి. ఆ తర్వాత కొన్ని కరివేపాకులు వీడియోలో చూపిస్తున్నట్టుగా, ఆ తర్వాత కొన్ని మందార ఆకులు తీసుకున్నాను. ఇవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట హెయిర్ ఫాల్ అవ్వకుండా. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని తీసుకున్నానండి. ఇవి కూడా చాలా యూజ్ అవుతాయి. సో ఇవన్నీ తీసుకున్నాక నేను పారాచూట్ ఆయిల్ ఉంటుంది కదా, అది 250 ml బాటిల్స్ని రెండు తీసుకున్నానండి. సో 500 ml అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే పొయ్యి పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఈ పారాచూట్ ఆయిల్ అంతా అందులోకి వేసేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం బబుల్ బబుల్గా హీట్ అయిన తర్వాత అందులోకి ఇందాక చూపించినట్టుగా మెంతులు వేసుకున్నాను. సో ఈ మెంతులు వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత అందులోకి మందార పువ్వుల్ని వేసుకున్నానండి. ఇలా ఆయిల్ మనం ఇంట్లోనే చేసుకోవడం వల్ల ఎలాంటి హెయిర్ ఫాల్ అనేది అవ్వదండి. హెయిర్ థిక్ అవుతుంది, బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది అనమాట. సో నేనైతే ఇదే యూజ్ చేస్తాను, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. సో తర్వాత ఇందులోకి కరివేపాకుల్ని వేసుకున్నాను. ఈ విధంగా చుంచుతూ వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి మందార ఆకుల్ని కూడా మంచిగా వాష్ చేసి వేసుకోవాలండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, అందుకే మంచిగా వాష్ చేసుకొని ముందే తర్వాత వేసుకున్నాను. మందార పువ్వులైనా ఆకులైనా హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతాయండి. ఇది హెయిర్ మాస్క్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను విలేజ్లో ఉన్నాను కాబట్టి ప్యూర్గా అన్నీ దొరుకుతాయని మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా మా ఇంటికి వెళ్ళినప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఈసారి అక్క వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి అలోవెరా జెల్ వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం మరుగుతుండగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 గడ్డల వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదా, అవి ఇట్లా పాయలు పాయలుగా చీల్చుకొని పొట్టుతో సహా యాడ్ చేసుకున్నాను. ఇవి వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం చిల్లినట్టుగా అవుతుంది, పైన పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వేయగానే పడదు, బట్ అది మరుగుతుంటే టప్ టప్ అని సౌండ్ అయితే వస్తుంది. అప్పుడు మనం మూత పెట్టేసుకొని మరిగించుకోవాలి. సో ఇదంతా మనకి ఎలా మరిగించుకోవాలి ఎలా తెలియాలంటే, ఈ మందార ఆకులన్నీ కొంచెం బ్లాక్ కలర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలన్నమాట.
అది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. తర్వాత ఈ బాటిల్స్కున్న మూతల్ని తీసి రెడీగా పెట్టుకుందామండి. అంటే అట్లా ఈ మరిగే గ్యాప్లో ఏం చేయాలో తెలియక అలా చేసామన్నమాట. సో ఇదైతే మరిగింది కంప్లీట్గా, చూడండి బ్లాక్ అయిపోయినాయి మందార ఆకులు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇదంతా చల్లార్చుకోవాలన్నమాట. ఇదంతా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేయాలి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మనం బాటిల్స్లో స్టోర్ చేసుకోలేం కదా, అది వేడిగా ఉన్నప్పుడు పోస్తే బాటిల్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అందుకే ఇది చల్లారిన తర్వాత కంప్లీట్గా స్ట్రెయిన్ చేయాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. మా దగ్గర పెద్ద స్ట్రెయినర్ లేకుండే, అందుకే ఇలా టీ స్ట్రెయినర్ ఉంటే దాంతో స్ట్రెయిన్ చేస్తున్నాము. సో ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత లాస్ట్లో పిప్పి ఉంటుంది కదా, దాన్ని కూడా ప్రెస్ చేస్తూ దాంట్లో ఉన్న ఆయిల్ కూడా బయటికి తీయాలన్నమాట. సో ఫైనల్గా ఈ ఆయిల్ని మనం బాటిల్స్లో స్టోర్ చేసుకోవాలి. సో నేనైతే కంప్లీట్గా 2 ఫుల్ బాటిల్స్ యాడ్ చేశాను కదా, నాకైతే 1.5 బాటిల్ వచ్చిందండి. ఒక హాఫ్ బాటిల్ మరిగించాను. సో ఇలా మరగడం వల్ల ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లోకి పడతాయి అన్నమాట. తర్వాత లిడ్ పెట్టేసుకొని మనము డైలీ మనం ఆయిల్ పెట్టుకున్నట్టుగానే పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా హెల్తీగా తయారవుతుంది హెయిర్ అనేది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching.